పండగలు పెళ్ళిళ్ళు కలేబోతున్నాయి. అర్ధరాత్రి దాటిందాకా సాగే బరాత్లు, నిద్రలేని రాత్రులు, బాంబుల మోతలు, డీజే చప్పుళ్ళు. ఇప్పుడు ఇదే పెళ్ళన్నా ఇదే, పండగన్నా ఇదే, చావన్నా ఇదే. కానీ ఒకప్పుడు అంటే ఓ 15-20 ఏండ్ల కిందటి వరకు ముచ్చట వేరే ఉండేది. పండగ అంటే అదొక సంతోషం, పెళ్ళంటే అది ఇంకో రకం సంతోషం, సావంటే ఒక బాధ. ఇట్లా దేనికది ప్రతి పర్వదినంలో ఏదో ఒక ఆధ్యాత్మిక ఆనందం. ఇప్పట్లెక్క పొద్దున ఆఫీస్కి పోయి వచ్చి సాయంత్రం బరాత్ చేసుకున్నాడు కాదు. పండగ అంటే 10-15 రోజుల ముందల నుంచే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసుకుంటూ కూర్చునేటోళ్ళం. ఉగాది నుంచి సంక్రాంతి దాకా మన Telugu వాళ్ళు, మన Telugu సంవత్సరాది ఉగాది నుంచి స్టార్ట్ అయ్యింది కదా, సంక్రాంతి ఆల్మోస్ట్ లాస్ట్, ఆ తర్వాత పెద్దగా పండగలే ఉండవు, మళ్ళీ ఉగాది. సో ఉగాది నుంచి సంక్రాంతి దాకా ప్రతి పండగ ఒక ఆనందమయమే. అసలు పండగ అంటేనే ఆనందం. పండగలు శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతీకలు, ఆరుగాలం కష్టం చేసే జీవితాలకి ఆటవిడుపులు. ఇప్పుడు ఈ ముచ్చట్లన్నీ పోయినాయి. పండగ అంటే ఒక వినోద కార్యక్రమం. హోలీ అయినా, Vinayaka Chavithi అయినా, బతుకమ్మ అయినా, దసరా అయినా, సంక్రాంతి అయినా ఏ ఆడంబరం ఉండకపోయేది. ఒక ఆధ్యాత్మికత మాత్రమే. నలుగురు కలిసి ఒక చోట కూర్చొని కష్టసుఖాలు పంచుకోవడం, నలుగురు కలిసి వండుకోవడం, అంటే 6 నెలలకు ఒక్కసారన్నా ఒక చోట కూర్చొని కలిసి తినడం. పండగ అయిపోయినాక ఆ జ్ఞాపకాలు నెమరేసుకుంటా ఏడాది దాకా ఉండడం, మళ్ళా పండగ కోసం ఎదురు చూడడం. ఇది ఒకప్పటి ముచ్చట. కానీ ఇప్పుడు పండగలు పండగలు లెక్కలేవు, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ లెక్కలేవు. ప్రతి పండక్కి డీజే ఉండాలి, ప్రతి పండక్కి ఊరేగింపు ఉండాలి, ప్రతి పండక్కి బాంబులు వేల్చాలి. మరి ఇంకా ఆ పండగ ప్రత్యేకత ఏముంది? ప్రతి పండగకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది కదా, ఒక పరమార్థం అనేది ఉంటుంది కదా. అది వదిలేసి ప్రతిదానికి ఊరేగింపు కావాలి, ప్రతిదానికి శోభాయాత్ర కావాలి, ప్రతిదానికి బాంబులు వేల్చాలి, ప్రతిదానికి డీజే పెట్టాలి, ప్రతిదానికి తీన్మారు పెట్టాలి. ఇదే పండగ అయిపోయింది. ఇప్పుడు పండగలంటే ఉట్టి టైంపాస్ కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు. మనకున్న డబ్బు, మనకున్న దర్పం, మన స్తోమత ఇవన్నీ 10 మందికి చూపించాలి. ప్రతి దాంట్లో పెద్ద ఆడంబరం కనిపించాలి. ఇప్పుడు ఇదే చాలామంది ఆలోచన. ఒక వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, లేదంటే ఒక రాములవారి కళ్యాణం చేయించిన, లేదంటే దసరా పండుగ నాడైనా బతుకమ్మని వేర్చిన, ఒకప్పుడు దేంట్లో చూసినా ఆధ్యాత్మికత కనిపించేది. ఇప్పుడు ప్రతి దాంట్లో ఆడంబరమే, అదేందో తెలియదు. రకరకాల ముచ్చట్లు, రంగురంగుల దేవుణ్ణి అలంకరించడంలో కూడా ఏదో పెద్ద ఐశ్వర్యాన్నంతా అందులో చూపించేసేయాలి, మనకున్న ఐశ్వర్యాన్నంతా అందులో చూపించాలి. బతుకమ్మను వేర్చినా అందులో చూపించాలి మనకున్న ఐశ్వర్యాన్నంతా. ఫోటోలు తీయాలి, రీల్స్ చేయాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి. ఇది ఈ వ్యవహారం విపరీతమైపోయింది. అంటే ఆధ్యాత్మికత, ఆ పండగ పరమార్థం కన్నా మనం చేసిన పనిని నేను ఇంత అద్భుతంగా అలంకరించిన వరలక్ష్మి వ్రతం నాడు, బతుకమ్మని నేను ఇంత అందంగా పేర్చిన అని మొత్తం రీల్స్ చేసి ఇన్స్టాలో పెట్టాలి. ఇది అందరి మైండ్లలో, లేదంటే వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకోవాలి. ఇట్లా అయిపోయింది పండగల పరిస్థితి. పండగలు, పెళ్ళిళ్ళు, ఉత్సవాల ఊరేగింపులు, ఇట్లా ప్రతి దాంట్లో దేంట్లో చూసినా తీన్మార్ మొత్తలే.
దద్దరిల్లే బాంబులే, గుండెలాగిపోయే డీజే బ్యాండ్లు, వీటితోటి సంప్రదాయాన్ని పెడదారి పట్టిస్తున్నారు. కనీస సామాజిక స్పృహ లేకుండా వాళ్ళ ఆనందం కోసం మొత్తం ప్రజా జీవితానికే విఘాతం కలిగిస్తున్నారు. దీన్ని సరిదిద్దాల్సిన పోలీసులు, మన వ్యవస్థలు, అధికార వ్యవస్థ చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. ఏంటంటే పండగ, పిల్లలు ఎంజాయ్ చేయని. ఏం ఎంజాయ్ అంటే మీ ఎంజాయ్మెంట్ కోసం అవతలోడు ఇబ్బంది పడ్డా పర్లేదా? ఒక శోభాయాత్ర తీస్తే, ఒక ఊరేగింపు చేస్తే గంటల తరబడి రోడ్ల మీద ట్రాఫిక్ జాములు. సరే, ఏడాదికి ఒకనాడు ఏదో అనుకుందాం. ఇప్పుడు మన హైదరాబాద్లో వినాయక నిమజ్జనం ఉంది. ఒక 4-5 రోజుల ముందు నుంచే దానికి ఒక ప్రణాళిక వేసుకుంటాం, వెహికల్స్ని రూట్లు మళ్ళిస్తాం. ఇట్లా ప్రణాళిక ప్రకారం చేసేది ఓకే కొంతవరకు, ఎందుకంటే అది ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా జరగాల్సిన ఇష్యూ కాబట్టి దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న అధికారులు, పోలీస్ వ్యవస్థ అంతా ఒక ప్రణాళిక వేసుకొని అంతే జనాలు కూడా ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఈరోజు బయటికి వెళ్తే బయటికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఈరోజు దేవుని ర్యాలీ, దేవుని ఊరేగింపు జరుగుతుంది, బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ దాకా విపరీతమైన రద్దీ ఉంటుంది. సో దానికి జనం అలవాటు పడిపోయారు. కానీ ఇప్పుడు చూస్తే ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక ఊరేగింపు, ఏదో ఒక ఉత్సవం, లేకుంటే పెళ్లి బారాతు, అర్ధరాత్రి 12. హైదరాబాదులో మంచి రోజు చెడు రోజు అని లేకుంటే ఏదో ఒక మూలన ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇట్లాంటి ఇష్యూస్ వల్ల ట్రాఫిక్ జామ్ అయింది. గొప్పల కోసం తెల్లార్లు భూమి దద్దరిల్లేటట్లు డీజేలు పెట్టుకొని ఎగురుతారు. ఆ డీజేలు, ఆ బ్యాండ్లు రోడ్ల మీద పోతుంటే అటు ఇటు ఉండే ఇండ్ల గేట్లు, కిటికీలు, తలుపులు వైబ్రేషన్ వస్తుంటాయి. గుండెలు ఆగిపోయేటట్టుంటాయి ఆ సౌండ్లు. చిన్నపిల్లలు, ముసలోళ్ళు వణుకుతుంటారు. ఇక కుక్కలు, పిల్లులు లాంటివి అయితే పోయి యాడనో దాచుకుంటాయి ఈ సౌండ్లు భరించలేక. మొత్తంగా చూస్తే ఇదో పెద్ద బీభత్సం లెక్క కనిపిస్తుంది తప్ప ఒక పండగ కలే ఉండదు అందులో. తాగితే తప్ప ఆ ఎగరలేరు. ఆ ఎగరేటోడు కూడా, ఆ డీజేల ముందు ఎగరేటోడు కూడా తాగితే తప్ప దాన్ని ఎంజాయ్ చేయలేడు. తాగకుండా ఎంజాయ్ చేసే పరిస్థితే ఉండదు. అరే ఎంతోమంది ప్రవచనకారులు, మనం పెద్దలు చాలామంది విశిష్టత గురించి రోజు పొద్దున్న లేస్తే యూట్యూబ్ వీడియోలలో కూడా ఇప్పుడు చెప్తున్నారు. అన్నీ చూస్తాం, అన్నీ వింటాం. కానీ తీరా పండగ చేసుకునే టైంకి వచ్చేసరికి అవన్నీ గాలికి వదిలేస్తాం. మనం ఎట్లా చేసుకోవాలనుకుంటున్నామో, మన ఆనందం ఏందో, మన దర్పం ఎట్లా చూపించుకోవాలో దానికే ప్రాధాన్యత ఇస్తాం, దాని ప్రకారమే నడుచుకుంటాం. ఆ పెద్దలు ప్రవచనకారులు చెప్పిందంతా గాలికి పోద్ది. కొన్ని ఏళ్ల కిందటి వరకు కూడా బాంబులు వేల్చుడు అంటే ఆ పండగ ఓన్లీ దీపావళికే ప్రత్యేకత బాంబులు వేల్చడానికి. అది కూడా సాయంత్రం పూట దీపాలు పెట్టుకున్నాక, ఇంటి చుట్టూ దీపాలు పెట్టుకున్నాక ఒక గంట 2 గంటలు అది చిన్నపిల్లల ఆనందం కోసం బాంబులు వేల్చేటోళ్ళు. ఆ తర్వాత కథం. తెలంగాణలో కొంత దసరా నాడు కూడా బాంబులు ఈ పటాకులు వేల్చే సంప్రదాయం ఉంది. సో ఇంతకు మించి వేరే ఏ సందర్భంలో కూడా బాంబులు వేల్చే సంప్రదాయం ఇక్కడ లేదు. కానీ ఇప్పుడు చూస్తే ప్రతిదానికి బాంబులే. సస్తే పీనిగా ముందు బాంబులే, పెళ్ళి ఊరేగింపు ముందు బాంబులే, శోభాయాత్రల బాంబులే, గణపతి శోభాయాత్రల బాంబులే, శ్రీరామనవమి శోభాయాత్రల బాంబులే, ఆంజనేయ స్వామి శోభాయాత్రల బాంబులే. ఇట్లా బాంబులు లేనిది ఫంక్షనే లేదు. నిన్నటికి నిన్న హైదరాబాద్ రామంతపూర్ ఏరియాలో కృష్ణాష్టమి సందర్భంగా ఒక ఊరేగింపు చేసిర్రు అక్కడ ఉన్నోళ్ళు. ఆ ఊరేగింపులో 5గురు చచ్చిపోయారు. ఒక పెళ్లి కాని పిల్లగాడు, వంశానికి మొత్తానికి ఒకడే, నలుగురు అన్నదమ్ములకి ఒక్కడే మగ పిల్లగాడు, అంతా ఆడపిల్లలే. అట్లనే ఒక ఇద్దరు చిన్న చిన్న పిల్ల, 8 నెలల పిల్ల తండ్రి, 8 ఏళ్ల పిల్లల తండ్రి, రేపో మాపో కూతురి పెళ్లి చేద్దాం అనుకుంటున్న తండ్రి, ఇది గురి చాలా విషాదమైన కథలే. అరే అసలు కృష్ణాష్టమి అంటే ఏంది, ఎట్లా చేసుకుంటోళ్ళం ఒకప్పుడు ఊర్లో కృష్ణాష్టమి అంటే? పొద్దుందాకా బాయికాడికి పోయి పని చేసుకొని వచ్చి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నానాలు చేసి దేవుని కాడ దీపం పెట్టుకొని ఊర్లో నడిమిట్లా బొడ్రాయి కాడికి వెళ్తే ఆడ ఉట్లు కొడుతుంటే ఆ సంబరం అది అంతా అసలు అదొక లెక్కే వేరు. ఈ ఉట్లు అయిపోయిన తర్వాత దేవుణ్ణి పల్లకిల పెట్టి ఊరేగించేటోళ్ళు. ఇది కృష్ణాష్టమి సంబరం ఒకప్పుడు. ఇప్పుడు ఆ ఊరేగింపు ఎట్లయిందంటే ఇనుపరథాలు ప్రైవేట్కి రెంట్కు తెచ్చి దాని మీద దేవుణ్ణి పెట్టి డీజేలు మోతలు ఉట్లు కొట్టుడు అనేది అసలు ఉందో లేదో కూడా మర్చిపోయారు జనాలు. ఫలితం ఇగో ఇట్లాంటి సంఘటనలు. అసలు ఆ ఉట్లు కొట్టడంలో ఉన్న ఆనందం ఎన్ని డీజేలు, ఎన్ని బ్యాండ్లు, ఎన్ని ఊరేగింపులు పెడితే వస్తుంది? అంతా ఆర్టిఫిషియలే కదా. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం రాత్రి 10 గంటల తర్వాత ప్రజలు అట్లాగే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఎట్లాంటి శబ్దాల్ని పోలీసులు అలో చేయొద్దు. ఊరేగింపులు కానీ, డీజే సౌండ్లు కానీ, బాంబుల మోతలు కానీ ఇవేవి ఉండకూడదని నిబంధనలు ఉన్నాయి. కానీ వాటిని అమలు చేయట్లేదు అంతే మన దగ్గర ఉన్న వ్యవస్థలు. ఇప్పుడు వచ్చేది Vinayaka Chavithi. ఇక ఇప్పుడు ఏ వీధి చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ సందు చూసినా పెద్ద పెద్ద డీజేలు, అట్లాగే ఆ మండపాలలో పెట్టే సౌండ్ సిస్టంలతోటి ఊరంతా మారుమోగుతుంటుంది. పుట్టుకున్న ఎవడన్నా ఆ మండపం పక్కన ఇంటి పక్కనోడో, అవతల ఇంటి పక్కనోడో, ఇవతల ఇంటి పక్కనోడో వచ్చి అయ్యా నాకు జర గుండెలలో అదురుతుంది జర తగ్గించంటే వంతోటి గొడవకు దిగుతారు. పిల్లలు చదువుకుంటున్నారు జర సౌండ్ తగ్గించన్నా గొడవే. నేనేదో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నా, నాకు డిస్టర్బెన్సింగ్ ఉంది కొంచెం సౌండ్ తగ్గించండి అన్నా పంచాయతీ. పంచాయతీ ఏంది, ఇప్పుడైతే ఏకంగా కలవడి గుద్దుతున్నారు మీద. ఏమన్నంటే నువ్వు హిందువేనా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఈ సమస్యలు వీటన్నిటిని గుర్తించి మన అధికారులు అట్లాగే పోలీస్ వ్యవస్థ ఈ వినాయక మండపాల్లో కానీ వినాయక నిమజ్జనాల సందర్భంలో కానీ విపరీతమైన శబ్దాలు వచ్చే ప్రజా జీవితానికి విఘాతం కలిగించే చర్యలకు అస్సలు పూనుకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇంత చెప్తుండు కదా వీడు అసలు హిందువేనా అని అనుకోకండి. ఎందుకంటే నేను కూడా హిందువునే, నేను కూడా అన్ని పండగలు చేసుకుంటా, చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటా. కానీ ప్రతి ఒక్కరికి సామాజిక దృక్పథం అనేది ఒకటి ఉండాలి. అది మన ఇంట్రెస్ట్లకు అతీతంగా ఉండాలి. మన ఆనందాలకి, మన ఇంట్రెస్ట్లకి, మన స్వేచ్ఛకి అతీతంగా సామాజిక దృక్పథం, సామాజిక స్పృహ, సామాజిక అవసరాలు అనేవి కొన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మన ఆనందం పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేదే ఈ కథనం ప్రధాన ఉద్దేశం తప్ప ఎవరిని కించపరచాలని కాదు, మరి ఏ ఉద్దేశము లేదు. ఇప్పుడు వచ్చే Vinayaka Chavithi, వినాయక నవరాత్రుల్ని కూడా మన సంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మికత ఉట్టిపడేలా చేసుకుందాం. ఆర్టిఫిషియల్ హంగులకి దూరంగా ఉందాం. ఇట్లాంటి మరిన్ని మంచి మంచి ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినవన్నీ చాలామంది వింటున్నారు, విని వదిలేస్తున్నారు. అట్లా కాకుండా జర సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి. సో that మేము ఇట్లాంటి మరిన్ని మంచి ముచ్చట్లు మీకు చెప్పడానికి అవకాశం దొరుకుతుంది. Thank you.